శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ నమస్కారం అండి. అప్పుడే నవరాత్రులు చివరిలోకి వచ్చేసాయి. ఊహించకుండానే ఎంతో త్వరగా అయిపోయాయండి నవరాత్రులు. రేపు అమ్మ ఆఖరిగా రాజరాజేశ్వరి అలంకరణలో మనందరికీ కూడా దర్శనమిస్తారు. ఈ నవరాత్రి అనేది 9 రాత్రులు 10 పగలుతో అవుతుందండి. అంటే 10 ఉదయాలు. ఈ 9 రాత్రులు కూడా అమ్మవారు ఒక యుద్ధంలో పాల్గొంటారండి. ఒక పెద్ద రాక్షసుడు ఉంటాడు, మహిషాసురుడు అని. ఆ మహిషాసురుడిని సంహరించి ఈ 9 రోజులు కూడా అమ్మ వేరే వేరే రూపాలలోని తీసుకుని 9వ రోజు ఈ మహిషాసురుడిని వధిస్తారండి. అందుకనే 10వ రోజు అమ్మ విజయాన్ని జరుపుకుంటారు. అందుకనే ఈ రోజు చాలా మంగళకరమైనది, విజయదశమి అని పిలుస్తారు. అంటే ఈ 10 రోజులు కూడా చాలామంది పటాలు పెట్టుకుంటారు, కలిసాలు పెట్టుకుని అమ్మ బొమ్మలు చేసుకునేవాళ్ళు, రకరకాలుగా అమ్మని కొలుచుకుంటారు. ఈ 10 రోజులు కూడా మన అమ్మని ఆహ్వానించి మనతోనే అమ్మని చక్కగా ఉంచి అమ్మకి కావాల్సినవన్నీ చూసుకుంటాం. మరి అమ్మ రేపు చివరి రోజు వెళ్ళిపోతారు కదా. ఒక ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తున్నప్పుడు ఉట్టి చేతులతో పంపించాం కదండి. అందుకని మనకి సులువైనంత వరకు వీలైనంత వరకు అమ్మకి ఒడిబియ్యం పెట్టుకొని పంపించండి. ఈ ఒడిబియ్యము ఫోటో నేను పెడతాను, తప్పకుండా చూడండి. ఈ ఒడిబియ్యం ఏంటంటే ముఖ్యంగా బియ్యం ఉంటుందండి. ఈ బియ్యంలో కొంచెం పసుపు కలుపుకోండి. తర్వాత 2 ఎండు కొబ్బరి చిప్పలు, జాకెట్టు ముక్క, గాజులు, పువ్వులు, పళ్ళు, మన శక్తి ఎంతైతే అంత అమ్మకి చక్కగా ఒడి నింపి తిరిగి కైలాసానికి పంపించండి. రేపు చివరి రోజు కాబట్టి అమ్మని కదపద్దండి. పటమైనా సరే కలసమైనా సరే ఈ 10 రోజులు మనం ఒక చోట పెట్టుకుని పూజ చేస్తాము. రేపు అమ్మని అస్సలు కదపద్దు. ఎల్లుండి ఉదయము అంటే ఆదివారం రోజు ఉదయం పూట ఉద్వాసన చెప్పుకుని, నేను ఉద్వాస మంత్రము కూడా పెడతానండి. ఈ మంత్రం చదువుకుంటూ అమ్మని కదిపేయండి. అమ్మ ఎక్కడికి వెళ్ళరు, మన ఇంట్లో ఉన్న దేవుడి గదిలోకే వెళ్ళిపోతారు. దీంతో నవరాత్రి పూర్తి అయినట్టండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా దసరా నవరాత్రి శుభాకాంక్షలు. అందరికీ కూడా అమ్మ దయ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you so much అండి.